కొయ్యలగూడెం కాంగ్రెస్ పార్టీ మండల సమావేశం శనివారం నిర్వహించారు. మండల అధ్యక్షుడు జంగా బాబ్జీ ఇంటి వద్ద ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ రాష్ట్ర కిసాన్ సెల్ అధ్యక్షులు జట్టి గురునాథరావు హాజరయ్యారు. ఆయనతో పాటు కాంగ్రెస్ పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు విచ్చేశారు. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చించి రానున్న ఎన్నికలలో గెలుపే లక్ష్యంగా పనిచేయాలని నాయకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో గణపతిరాజు, పైడిముక్కల కృష్ణ, జుంగా బాబ్జీ, రాజారత్నం, కొడపాక పండు, ముప్పిడి చిన్నబాబు, నక్కా బాబీ, మండలంలోని నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ నెల 8వ తేదీన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల jangareddigudem పరిసర ప్రాంతాలలో పర్యటించనుండటంతో భారీ స్థాయిలో సన్నాహాలు చేపడుతున్నట్లు సమాచారం.
జై కాంగ్రెస్.
దోషిగా చేసి ఆ విభజన పాపం అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి అంటగట్టి మరి గతంలో తెలుగుదేశం పార్టీ అధికారం రావడం చూసాం మనం. తెలంగాణలో నేనే సంతకం పెట్టాను విభజనకి, నా వల్లే వచ్చిందని చెప్పి అక్కడ ప్రచారం చేస్తున్నారు. ఇక్కడికి వచ్చి కాంగ్రెస్ పార్టీ అన్యాయంగా విడదీసిందని చెప్పేసి ఆంధ్రలో ప్రచారం చేశారు. చాలామందిని యువకుల్ని రెచ్చగొట్టి అబద్ధ ప్రచారాలు చేసి అధికారంలోకి వచ్చారు. అధికారంలో వచ్చిన 5 సంవత్సరాలు కూడా ఎప్పుడూ ఈ పార్టీ దిగిపోద్దని తహతహలాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయనకి 2019లో అత్యంత మెజార్టీ ఇచ్చి, అత్యధిక మెజార్టీ ఇచ్చి ఆయన పరిపాలన గత 5 సంవత్సరాలు మనం చూస్తున్నాం. ఈ రెండు పార్టీల పరిపాలన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో మనందరం సుఖంగా ఉన్నాం. మతాల గొడవలు కానీ, కులాల గొడవలు కానీ, వర్గాల గొడవలు కానీ లేకుండా ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీ న్యాయం చేసింది. ఎవరి ఆపదలో ఉన్నా సరే, ఎవరి ఇబ్బందులో ఉన్నా సరే కాంగ్రెస్ పార్టీ సమదృష్టితో చూసింది. ముఠా తగాదాలు లేవు, సంఘర్షణ వాతావరణం లేవు. కాంగ్రెస్ పార్టీ వస్తే బాగుండు, సరైన నాయకులు లేరు, ఎప్పుడు వస్తుందని చెప్పి చాలా మంది ప్రజలు ఎదురు చూసే తరుణంలో షర్మిల గారు ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచిలా, ప్రజలందరూ కూడా ఒక ఆశాజ్యోతిలా ఆవిడ కాంగ్రెస్ పార్టీలోకి రావడం, పిసిసి అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేయడం, చేసిన తర్వాత ప్రతి జిల్లా కూడా తిరిగి కాంగ్రెస్ నాయకుల్ని, కార్యకర్తలను, అభిమానులందరూ కూడా ఉత్సాహపరుస్తూ, అలాగే నిన్న ఢిల్లీలో కూడా పార్లమెంట్ సమావేశాలు ముగింపు సందర్భంగా గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేస్తున్నారు, విభజన హామీలు ఏవి ఒక్కటి కూడా నెరవేర్చలేదు, ప్రత్యేక హోదా ఇవ్వండి, పోలవరం ప్రాజెక్టు మీరు పూర్తి చేయండి, అలాగే ప్రత్యేక హోదా ద్వారా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. ఇప్పుడున్న ఈ ప్రభుత్వాలు ఒకరి మించి ఒకరు అప్పులు చేసుకుంటూ ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల ఆంధ్రప్రదేశ్ గా మాత్రమే కాకుండా ఈ భారం అంతా కూడా భవిష్యత్ తరాల మీద నెట్టి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తే అగమ్యగోచరంగా చేసే పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి.